Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ, నోటికి ఎంతో కమ్మగా రుచిగా అనిపించి dondakaya pachadi. దొండకాయ పచ్చడిని మీరు ఎన్నోసార్లు చేసి ఉంటారండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, పచ్చడి రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇక ఏ కూరలు వేసుకోకుండా ఓన్లీ పచ్చడితోటే తినేస్తారండి, అంత బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ, ఎంతో కమ్మగా రుచిగా ఉండే దొండకాయ పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో పెద్ద స్పూన్తో రెండు స్పూన్ల వరకు నువ్వులు వేసి, నువ్వులు అనే పచ్చివాసన పోయి కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. నువ్వులు వేగిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి ఇలా పొంగినట్లు వస్తాయండి. అలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అదే బాండిని స్టవ్ పైన పెట్టుకొని అందులో ఒక పది నుండి పదిహేను వరకు ఎండుమిర్చి తీసుకోవాలి, అంటే కారానికి సరిపడా. ఫస్ట్ బాండీలో ఎండుమిర్చి వేసిన తర్వాత కొద్దిసేపు లైట్గా వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఈ ఆయిల్లో ఎండుమిర్చిని బాగా వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెడితే ఎండుమిర్చి తొందరగా మాడిపోతుంది. ఐదారు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఈ జీలకర్రని వెల్లుల్లి రెబ్బలు కూడా ఎండుమిర్చితో సహా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా వేగిపోయాయండి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఈ పచ్చడి రెడీ చేసుకోవడానికి హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నానండి. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి. వీటిని శుభ్రంగా కడిగి తొడిమెలు కట్ చేసి ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, దొండకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇప్పుడు అదే బాణీని స్టవ్ పైన పెట్టుకొని అందులో త్రీ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. పసుపు అనేది పోపులో వేయమండి, ఇక్కడే వేసుకుంటున్నాను. పసుపు వేసిన తర్వాత ఇందులోనే గుప్పెడంత కరివేపాకు ఆకులు వేసుకోండి. కరివేపాకుని ఇలా ఆయిల్లో వేసిన తర్వాత కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా తరిగి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకోవాలి. దొండకాయ ముక్కలు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఒకసారి బాగా కలిపిన తర్వాత ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదు అంటే దొండకాయ ముక్కలు మాడిపోతాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ దొండకాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఇందులో బాగా పండిన రెండు మీడియం సైజు టమాటాలని ఇలా ముక్కలుగా తరిగి వేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత ఇందులోనే సాల్ట్ వేయండి. నేను ఇక్కడ రాళ్ళు ఉప్పు వేస్తున్నాను. రుచికి సరిపడే సాల్ట్ ఇక్కడ వేసుకుంటే సరిపోతుందండి, లేదంటే పచ్చడి మిక్సీ పట్టేటప్పుడు కూడా వేసుకోవచ్చు. సాల్ట్ వేయడం ద్వారా టమాటా ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. బాండిపై మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ వీటిని ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ దొండకాయ టమాటో ముక్కలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగైన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు వేసుకోవాలి. అందులోనే ఎండుమిర్చి వెల్లుల్లిని ఫ్రై చేసుకున్నాం కదా, అవి వాటిని వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీపై మూత పెట్టి ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోండి. అవి కొంచెం మెత్తగా మిక్స్ అయిన తర్వాతనే ఈ దొండకాయ టమాటా ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఇందులోనే పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండును కూడా వేసుకోవాలి. చింతపండుని ఈ పచ్చడి రెడీ చేసుకునే ముందే నానబెట్టుకోవాలి. చింతపండు నానబెట్టిన వాటర్ని కొన్ని వేసుకొని మిక్సీపై మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోండి. పచ్చడి బాగా మెత్తగా ఉంటే బాగుండదండి, కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. మనం రోట్లో వేసుకుంటే దంచుకుంటే పచ్చడి ఏ విధంగా రుబ్బుకుంటామో ఆ విధంగా వచ్చేలాగా పచ్చడిని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన ఈ పచ్చడిని అంతా కూడా వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఈ పచ్చళ్ళలోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన బాండీ పెట్టుకొని అందులో ఫోర్ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేయాలి. ఆవాలు జీలకర్ర చిటపట్లు ఆడేటప్పుడు ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. చిటికెడు ఇంగువ వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపునంతా కూడా ఇలా బౌల్లోకి తీసుకోవాలి. పోపునంతా కూడా పచ్చళ్ళలోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, నోటికి కారం కారంగా పుల్ల పుల్లగా నువ్వుల ఫ్లేవర్తో టేస్టీగా ఉండే కమ్మని dondakaya pachadi రెడీ అయిపోయింది. దొండకాయలతో ఇన్స్టెంట్గా ఇలా పచ్చడి చేసుకోండి ఫ్రెండ్స్, రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. దొండకాయతో కర్రీస్, ఫ్రైస్ లాంటివి చేస్తుంటాం కదా, అలా కాకుండా ఈసారి నువ్వులు వేసి dondakaya pachadi రెడీ చేసుకోండి. రుచి ఎలా ఉందనేది మీరే కామెంట్ చేసి చెప్తారండి, అంత బాగుంటుంది. చూస్తుంటేనే నోరూరించే కమ్మని దొండకాయ పచ్చడిని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.